హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో ఒక టేస్టీ రెసిపీని చూపిపోతున్నానండి. అదేంటంటే అలసంద గారెలు. అలసంద గారెల్ని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. వీటిన్నే బొబ్బర్లు అని కూడా అంటారు. వీటిల్ని ఇంగ్లీష్లో అయితే black eyed beans or cowpeas అని కూడా అంటారు. అయితే ఇప్పుడు నేను ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాను. ముందుగా వీటిల్ని ఒక కప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వీటిని వాష్ చేసుకొని ఓవర్ నైట్ నేనైతే నానబెట్టేస్తున్నాను. లేకపోతే 6 అవర్స్ అయినా నానబెట్టుకోవచ్చు. కనీసం వీటిల్ని 6 గంటలు ఖచ్చితంగా అయితే నానబెట్టాలండి. ఇలా నానబెట్టిన వీటిల్ని వడే కట్టేసుకుందాము. ఇలా స్ట్రైన్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిల్ని మనం మిక్సీ పట్టుకుందాం. దానికంటే ముందు ఇక్కడ ఉల్లిపాయలని చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి వచ్చేసి ఒక 5 తీసుకున్నానండి. చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఈ బొబ్బర్లు ఎన్నో రకాలుగా ప్రిపేర్ చేస్తుంటారు. అందులో ఈరోజు నేను ఫస్ట్ ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. మీ స్పైసీనెస్కి తగ్గట్టు ఇక్కడ పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. తర్వాత అల్లం ముక్కని యాడ్ చేస్తున్నాను. తర్వాత కొంచెం కరివేపాకుని ఇందులోకి వేసేస్తున్నాను. మీరు కరివేపాకు ఇందులోనే వేసుకోవచ్చు, లేకపోతే మొత్తం వడలతో వేసేటప్పుడైనా అప్పుడైనా మిక్స్ చేసుకోవచ్చు పిండిలో అయినా. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉల్లిపాయలు వేస్తున్నాను. హాఫ్ పక్కన పెట్టుకొని ఇక్కడ కొన్ని ఉల్లిపాయలు వేస్తున్నాను. తర్వాత ఇందులోకి కొంచెం అలసందలు వేసి వీటిల్ని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ కోర్స్ ఇచ్చేటప్పుడు మాత్రం మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. రిమైనింగ్ కోర్స్ అంతా కాస్త బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. రిమైనింగ్ అంతా ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అలసందలు మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపుని యాడ్ చేసుకుందాము. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలని ఇందులోకి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అలాంటివి ఏమీ మిక్స్ చేయకూడదు, చేస్తే బొబ్బర్లు అనేవి రావు. సో చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ వేడైందా లేదా అని చెక్ చేసుకునేదానికి ఇలా కొంచెం పిండిని ఈ విధంగా వేస్తే ఇది పైకి కనుక తేలినట్లయితే ఆయిల్ బాగా హీట్ అయినట్టు. ఇప్పుడు మనం చేత్తో వీటిల్ని వడల్లాగా ప్రిపేర్ చేసుకొని వేసుకోవాలి. మీరు ఎంత పలచగా చేసుకుంటే అంత బాగుంటాయి. కావాలంటే మందంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు వైపులా కాస్త మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్ పెట్టుకుంటూ ప్రిపేర్ చేసుకోండి.
ఈ విధంగా రెండు వైపులా ఎర్రగా వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసి ప్లేట్లోకి వేసుకోవాలి. అన్ని వడల్ని మనం ఈ విధంగానే ప్రిపేర్ చేసుకుందాము. సో చూసా కదా, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. సో చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేయండి. ఇంకొక ప్రాసెస్ ఎలా చేయాలనేది నేను వేరే వీడియోస్లో చెప్తాను. ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో, రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి. Take care.